దేవునికి మహిమ కలుగునుగా. వీక్షిస్తూ ఉన్నటువంటి ప్రియులందరికీ, ఆత్మీయ శ్రేయోభిలాషులకి హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈరోజు విశేషంగా GOTIKALA JOSHUA గారి గురించి మాట్లాడటం కూడా మరి సంతోషిస్తూ ఉన్నాను. అభినందించాల్సినటువంటి విషయం, గుంటూరు పట్టణానికే కాకుండా ఎంతో మంది ఆయా రాష్ట్రాల్లో మరి పట్టణాల్లో గ్రామాల్లో సేవ చేస్తున్న దైవజనులు వారి యొక్క హృదయాలాపనలో వచ్చినటువంటి పాటలను మరి సంగీత రూపంలో ఆల్బమ్ రీతిగా మరి ఎంతో చక్కగా మరి జాషువా గారు వారు పాడగలిగిన వారా లేదా సంగీతం వచ్చిన వారా రాగం తీయగలిగిన వారా అనేటువంటిది కాకుండా ఈ ఆత్మీయతను బట్టి వారికి ఇచ్చిన నడిపింపులో ఈరోజు ఉన్నతమైనటువంటి సంఘాల్లో మరి ఆశీర్వాదకరంగా పాడుకోగలిగినట్లుగా పాట రాసినటువంటి పదాలు మరి ఎలా ఉన్నా ఆ పదాలకు అనుగుణమైనటువంటి సంగీతాన్ని ఎంతో చక్కగా మరి తయారు చేశారని చెప్పొచ్చు. ఆదరణకర్త మినిస్ట్రీలో దాదాపు 40 పాటలు, ఇంకా న్యూ ఇయర్ సందర్భంగా ప్రత్యేకమైన పాటలు కూడా. వారు ఎంత టాలెంటెడ్ కలిగినటువంటి వ్యక్తులు, దేవుడు ఇచ్చిన వారికి జ్ఞానము మరి కృప ఎలాంటిది అని అంటే వారం రోజుల్లో ఒక ఆల్బమ్ చేసేవాళ్ళు. 15 రోజులకు మేము మీటింగ్స్ పెట్టుకొని వెళ్తే 2 ఆల్బమ్లు ఒకేసారి చేసినటువంటి జ్ఞాపకం కూడా మా మధ్యలో ఉంది. అందుని బట్టి దేవునికి మహిమ కలుగున ప్రియులరా. ఆ దేవుడు వారికి ఇచ్చినటువంటి ఆధిపత్యం ఒక మాట చెప్పాలి అని అంటే ఈ సిల్వర్ జూబ్లీ సందర్భంగా మొన్నటి దినాన అక్క ప్రార్థన చేస్తూ ఉంటే మీకు అర్థమయ్యే రీతిలో చెప్పాలంటే నిన్న పాట రాశారు, ఈ రోజు సాయంత్రానికి ఆల్బమ్ రికార్డింగ్ చేసి ఇచ్చారు. చప్పట్లు పెట్టి దేవుణ్ణి స్తుతిద్దామా? దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇలాగూ వారి చిన్నతనం నుంచి, ఎందుకంటే నేను విశ్వాసిగా ఉన్నప్పటి నుంచి జాషువా గారు కీబోర్డు ప్లే చేసేవాళ్ళు అంటే, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసేవాళ్ళంటే వాళ్ళ ముఖం నోరు తెరుచుకొని చూస్తూ ఉండేవాళ్ళం. కానీ దేవుని కృపలో అప్పటి నుంచి యవనస్తుడిగా ఉన్నప్పటి నుంచి మరి సంగీత పరిచర్యలో ఎన్నో సంఘాల్లో మరి దేవుని సన్నిధిలో ఇటు రికార్డింగ్ పరంగా ఇటు మ్యూజిక్ పరంగా అన్ని విషయాల్లో మరి సువార్త పరిచర్యలో వాడబడుతూ ఉన్నటువంటి మరి బ్రదర్ని బట్టి అభినందిస్తూ ఉన్న వారి కొరకు మా వ్యక్తిగత ప్రార్థనలో ఎప్పుడు జ్ఞాపకం చేసుకుంటామండి. అయితే 35,000 పాటలు పుట్టింది పెరిగింది అన్నారు. 40 సంవత్సరాల నుంచి వారు పాటలు చేస్తూ ఉన్నారంటే ఇప్పుడు జాషువా గారి వయసు ఎంత అన్నది నేను కన్ఫ్యూజ్ లో పడ్డాను. ఏమండి చూడండి, కారణం ఏంటంటే వారు చిన్నప్పటి నుంచి వచ్చి పాటలు చేయించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వారు పెద్దగా అయిపోయారు. జాషువా గారు మాత్రం అలాగే ఉండటం అనేటువంటిది అభినందించాల్సినటువంటి విషయం. మరి 35,000 పాటలు చేశారు అని అంటే దీనిని బట్టి మనము సందేహించకుండా వారిని దేవుని నామమును బట్టి గర్వించదగినటువంటి విషయం అండి. దేవుని కృపలో ఇలాగూ మరి ఒక సంగీత పరిచర్యతోనే ప్రారంభించిన ఈరోజు అప్పుడప్పుడు నేను ఎక్కడికైనా జర్నీ చేస్తూ ఉన్నప్పుడు షార్ట్ వీడియో లేదంటే మెసేజ్ కూడా అట్రాక్షన్ ఉండాలంటే ఎలా ఉండాలన్నది మాతో చెప్తా ఉండేవాళ్ళు అనమాట. కారణం ఏంటంటే మేము మాకు పరిచయస్తుల్లో చూస్తాం, వారు ప్రపంచం అంతా దైవజనులు చూస్తారు. ఒక మాటలో చెప్పాలి అంటే వారి ద్వారా చేసిన పాటలు ఈ రోజు ప్రపంచానికి ఆశీర్వాదకరంగా సంఘాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉన్నాయో అలాగనే గొటికల జాషువా గారు కూడా ఆశీర్వాదకరంగా ఉన్నతమైనటువంటి స్థితిలోనికి ఎదిగినటువంటి విధానమును బట్టి, ఒక అవార్డు గ్రహీతగా ఉన్నటువంటి దానిని బట్టి ఆదరణకర్త మినిస్ట్రీస్ తరపున అభినందిస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.